సో ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ హోల్డింగ్స్ తీసుకున్నప్పుడు ఇదే వరుస క్రమం మనకు కనిపిస్తుంది. అంటే మార్జినల్ ముందు వస్తుంది, తర్వాత small, semi medium, medium and large. కానీ పర్సంటేజ్ ఆఫ్ ఏరియా యొక్క వరుస క్రమం కనుక తీసుకున్నట్టయితే, అసెండింగ్ ఆర్డర్ కనుక డిసెండింగ్ ఆర్డర్ కనుక తీసుకున్నట్టయితే, సో ముందుగా స్మాల్ ఫార్మర్స్ వస్తారు, ఎందుకంటే వీరి ఆధీనంలో 35.4% ఉంది. సో తర్వాత మార్జినల్ వస్తారు. సో ముందుగా స్మాల్, తర్వాత మార్జినల్, సో తర్వాత సెమీ మీడియం, తర్వాత మీడియం, తర్వాత లార్జ్. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ సాగు విస్తీర్ణం యొక్క శాతం ఆధారంగా గనక ఈ కేటగిరీలను ఒక వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు ముందుగా చిన్న రైతులు అనగా స్మాల్ ఫార్మర్స్ వచ్చి తర్వాత ఉపాంత రైతులు వస్తారు. మిగతా మూడు సేమ్ ఆర్డర్లో ఉంటాయి. కాదు, రైతుల యొక్క శాతం లేదా కమతాల యొక్క శాతం ఆధారంగా ఒక వరుస క్రమంలో అమర్చండి అన్నప్పుడు మనకు భూ వర్గీకరణ యొక్క ఆర్డర్ ఏదైతే ఉందో అదే ఆర్డర్లో వస్తాయి. సో తర్వాత marginal and small, semi medium and మీడియంను కనుక యాడ్ చేసినట్టయితే ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. సో తర్వాత సన్న చిన్నకారు రైతులు అంటే మార్జినల్ అండ్ స్మాల్ ఫార్మర్స్ తీసుకున్నప్పుడు, సో ఇక్కడ పొరపాటున 49.7 అని టైప్ పడింది. ఇక్కడ 91.4, 68.7 ప్లస్ 22.7 అంటే 91.4% ఆఫ్ ఫార్మర్స్ చిన్న మరియు సన్నకారు రైతులు ఉన్నారు. వీరి ఆధీనంలో ఉన్న భూమి 68.2%. సో తర్వాత మధ్యస్థ రైతులు అంటే చిన్న తరహా రైతులు, మధ్య తరహా రైతులు రెండింటిని కలిపి మధ్యస్థ రైతులు అనొచ్చు. సో అంటే వీరి ఆధీనంలో ఉన్న భూమి 7.1, వీరి యొక్క శాతం, ఈ హోల్డింగ్స్ యొక్క శాతం 7.1 ప్లస్ 1.4 that is 8.5% కాగా వీరి ఆధీనంలో ఉన్న భూమి 29.2%. సో ఇక పెద్ద రైతులు 0.1 0.1% ఫార్మర్స్ ఉండగా 2.6% వారి ఆధీనంలో ఉన్న భూమి. సో ప్రశ్న ఈ టేబుల్లో ఒకటి, ఒక్కొక్క కేటగిరీకి సంబంధించిన వర్గీకరణకు సంబంధించిన అంశం అంటే చిన్న రైతుల యొక్క భూమి ఎంత ఉంటుంది, మధ్యస్థ రైతుల యొక్క భూమి ఎంత ఉంటుంది, పెద్ద రైతుల యొక్క భూమి ఎంత ఉంటుంది అనేది ఒకటి ఆస్కారం ఉంది. అలాగే వరుస క్రమం, ఈ వరుస క్రమంలో హోల్డింగ్స్ ఆధారంగా వరుస క్రమమా లేదంటే విస్తీర్ణం ఆధారంగా వరుస క్రమం అనేది మనము చూడాల్సి ఉంటుంది. విస్తీర్ణం ఆధారంగా అన్నప్పుడు చిన్న అనేది ముందు వచ్చి మార్జినల్ అనేది తర్వాత వస్తుంది. సో తర్వాత ఈ రెండింటిని క్లబ్ చేసి కూడా అడగొచ్చు, సన్న చిన్నకారు రైతుల యొక్క శాతం ఎంత అని చెప్పి, అలాగే మధ్యస్థ రైతుల యొక్క శాతం ఎంత అని చెప్పి కూడా అడగడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇది కమతం యొక్క సైజుకి సంబంధించిన వర్గీకరణ, తర్వాత సామాజిక వర్గీకరణ. సో తర్వాత సామాజిక వర్గీకరణకు సంబంధించిన టేబుల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ గణనలో మొత్తం 4 రకాల వర్గీకరణ చేయడం జరిగింది. అందులో ఒకటి ఎస్సీ కాగా రెండవది ఎస్టీ, తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ కానివన్నీ కూడా ఇండివిజువల్ ఫార్మర్స్ అదర్స్. సో ఇవి కాకుండా ఇన్స్టిట్యూషనల్ అంటే ఏంటి అంటే ఏవైనా సంస్థలు సాగు చేసే వాటిని ఇన్స్టిట్యూషనల్ సాగుదారుడు అని అనొచ్చు. అంటే దేవాలయాలు కానీ లేదంటే కుల సంఘాలు కానీ చర్చెస్ కానీ, సో వారు సాగు చేసినట్టయితే ఏదైనా భూమిని ఆ సంస్థ తరపున సాగు చేసినట్టయితే ఆ భూమిని ఇన్స్టిట్యూషనల్ హోల్డింగ్ అని అంటారు. సో తెలంగాణలో ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ హోల్డింగ్స్ తీసుకున్నప్పుడు అదర్స్ కింద ఎక్కువ పర్సంటేజ్ అంటే దాదాపు 4 3/4 పర్సంటేజ్ అదర్స్ కేటగిరీలో ఉన్న ఫార్మర్స్ ఉన్నారు. తర్వాత ఎస్సీ ఫార్మర్స్ 13.9%, ఎస్టీ ఫార్మర్స్ మూడో స్థానంలో 11.8%, ఇన్స్టిట్యూషనల్ 0.1 కన్నా తక్కువ. ఇక్కడ రౌండ్ అప్ చేయడం ద్వారా 0 కనిపిస్తుంది కానీ ఎగ్జాక్ట్ 0 అని కాదు దాని అర్థం. 0.1% కన్నా కూడా తక్కువ శాతంలో ఇన్స్టిట్యూషనల్ హోల్డింగ్స్ అనేటివి ఉన్నవి. ఇక విస్తీర్ణం పరంగా తీసుకున్నప్పుడు అదర్స్ కేటగిరీనే ఎక్కువ విస్తీర్ణం 78.2% కలిగి ఉండగా, తర్వాత ఎస్టీ హోల్డింగ్స్ 11.9% కలిగి ఉండగా, ఎస్టీ హోల్డింగ్స్ యొక్క విస్తీర్ణం 11.9% కలిగి ఉండగా, ఎస్సీ హోల్డింగ్స్ యొక్క విస్తీర్ణం 9.7%, నాలుగవ స్థానంలో 0.2% ఇన్స్టిట్యూషనల్ హోల్డింగ్స్ యొక్క ఏరియా ఉంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఏరియా పరంగా తీసుకున్నప్పుడు, విస్తీర్ణ పరంగా తీసుకున్నప్పుడు ఎస్సీల కన్నా ఎస్టీలు ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమించరు, ఎక్కువ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నారు. సో ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. హోల్డింగ్స్ పరంగా తీసుకున్నప్పుడు ఎస్సీలు ముందొచ్చి ఎస్టీలు తర్వాత వస్తారు. విస్తీర్ణ పరంగా తీసుకున్నప్పుడు ఎస్టీలు ముందొచ్చి ఎస్సీలు తర్వాత వస్తారు. సో తర్వాత 2015-16 నుంచి అంటే గత సెన్సెస్ నుంచి ఈ సెన్సెస్కి ఏ విధమైన చేంజెస్ జరిగినాయి అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తం భూకమతాలు అయితే పెరిగినాయి, మొత్తం భూకమతాలు పెరిగినాయి. సో తద్వారా ఆటోమేటిక్గా భూకమతం యొక్క సైజ్ అనేది తగ్గుతుంది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం, 1 హెక్టార్ నుంచి 0.89 హెక్టార్కి వెళ్ళింది. సో ఈ చేంజెస్ అనేటివి వివిధ కేటగిరీలో ఏ విధంగా జరిగినాయి అని చూసినప్పుడు ఉపాంత రైతులు అనగా మార్జినల్ ఫార్మర్స్ యొక్క సంఖ్య పెరిగింది, వారి యొక్క శాతం పెరిగింది. అంటే మొత్తంలో శాతం అనేది మొత్తానికి లెక్కిస్తాం. సో ఉపాంత రైతుల యొక్క సంఖ్య పెరిగింది, వాళ్ళ యొక్క శాతం పెరిగింది. చిన్న రైతుల విషయానికి వచ్చేసరికి వారి సంఖ్య పెరిగినప్పటికీ శాతం పరంగా మాత్రం తగ్గింది.
సో అది ఎప్పటి నుంచి 2015-16 నుంచి 2021-22కు పోల్చినప్పుడు. సో చిన్న రైతులది ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఉంది, వీరి సంఖ్య పెరిగింది కానీ శాతం తగ్గింది. సో చిన్న తరహా మధ్య తరహా రెండు కేటగిరీలల్లా సంఖ్య తగ్గింది, శాతం తగ్గింది, రెండు కూడా తగ్గినాయి. సో పెద్ద రైతుల సంఖ్య శాతం రెండు కూడా తగ్గినాయి. ఎస్సీ రైతుల యొక్క శాతం తగ్గింది, సారీ ఎస్సీ రైతుల యొక్క శాతం పెరిగింది, ఎస్టీ రైతుల యొక్క శాతం స్వల్పంగా తగ్గింది, ఇతర రైతుల యొక్క శాతం కూడా తగ్గింది. సో సామాజిక వర్గీకరణ తీసుకున్నప్పుడు కేవలం ఎస్సీల యొక్క శాతం మాత్రమే పెరిగింది, ఎస్టీలది ఇతర రైతులది తగ్గింది. సో ఈ విధమైన చేంజెస్ అనేవి గత సెన్సెస్కి ఈ సెన్సెస్కి ప్రధానంగా మనకి కనిపిస్తున్నవి. సో తర్వాత సగటు భూకమతం జిల్లాల వారీగా తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉంది? సాధారణంగా వ్యవసాయదారులు తక్కువగా ఉండి ఆ జిల్లా యొక్క విస్తీర్ణం లేదా జిల్లాలో సాగు భూమి యొక్క విస్తీర్ణం ఎక్కువ ఉన్న చోట భూకమతం సైజ్ ఎక్కువ ఉంటుంది. వ్యవసాయదారులు ఎక్కువగా ఉండి నీటి సౌకర్యాలు ఎక్కువగా ఉండి, సాధారణంగా నీటి సౌకర్యాలు ఎక్కువగా ఉండి వ్యవసాయదారులు ఎక్కువగా ఉండి ఆ జిల్లా యొక్క విస్తీర్ణం లేదా జిల్లాలో సాగు విస్తీర్ణం తక్కువగా ఉన్నట్టయితే, నాన్ అగ్రికల్చర్ ఎక్కువ ఉండి అగ్రికల్చర్ భూమి యొక్క విస్తీర్ణం తక్కువ ఉన్నట్టయితే అక్కడ సగటు భూకమతం తక్కువ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ముందుగా ఎలాంటి ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది, ఎలాంటి ప్రాంతాల్లో తక్కువ ఉంటుంది అనేది మనకు అవగాహన వస్తున్నట్టయితే తద్వారా ఏ ఏ ప్రాంతాల్లో తెలంగాణలో ఎలాంటి ప్రాంతాల్లో ఎక్కువ భూకమతం సైజు ఉంటుంది, ఎలాంటి ప్రాంతాల్లో భూకమతం సైజు తక్కువ ఉంటుంది అనేది మనం ఒక అవగాహనకు కల్పించుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ముందుగా ఈ స్టాటిస్టిక్స్ చూసే ముందు ఈ మ్యాప్ను అబ్జర్వ్ చేయండి. సో ముందుగా మనకి ఈ ఉత్తర తెలంగాణలో చూడండి చాలా థిక్నెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ భూకమతం యొక్క సైజ్ ఎక్కువగా ఉంది ఉత్తర తెలంగాణలో బార్డర్లో సరిహద్దుల్లో ఉన్న జిల్లాల్లో. అలాగే సో దక్షిణ తెలంగాణలో ఉన్న సరిహద్దుల్లో ఉన్న జిల్లాల్లో కూడా పర్లేదు, పశ్చిమాన ఉన్న సరిహద్దుల్లో జిల్లాల్లో, తూర్పున ఉన్న సరిహద్దుల్లో జిల్లాల్లో అన్ని చోట్ల కూడా భూకమతం యొక్క సైజ్ ఎక్కువనే కనిపిస్తుంది, సగటు రాష్ట్ర సగటు కన్నా ఎక్కువనే కనిపిస్తుంది. సో మరి ఎక్కడ తక్కువ ఉంటుంది? సో ముఖ్యంగా మధ్య తెలంగాణ తీసుకున్నప్పుడు కామారెడ్డి నుంచి మెదక్, సిద్దిపేట, హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, జగిత్యాల, సో ఈ ప్రాంతాల్లో భూకమతం యొక్క సైజ్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. అంటే మధ్యలో ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో తక్కువ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఒక టెండెన్సీ మనకు కనిపిస్తుంది. సో ఉత్తరాన ఉన్న బార్డర్స్లో ఎక్కువగా ఉంది. అలాగే సో బార్డర్ అంటే తూర్పున, పశ్చిమాన, సో పశ్చిమాన దక్షిణాన ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న జిల్లాలు ఉన్నాయో, సో పశ్చిమాన ఉన్న సరిహద్దులో ఉన్న సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్ తగ్గితే సో మిగతా ఆల్మోస్ట్ అన్ని సరిహద్దుల్లో ఉన్న జిల్లాల్లో భూకమతం యొక్క సైజు మనకు ఎక్కువగా కనిపిస్తుంది. సో మధ్య ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ భూకమతం యొక్క సైజ్ అనేది తక్కువగా కనిపిస్తుంది. హైదరాబాద్లో ఎలాంటి భూకమతాలు లేవు హైదరాబాద్ జిల్లాలో. సో మొత్తం 32 జిల్లాల్లో మాత్రమే మనకి ఈ భూకమతాలు సైజ్ అనేది లెక్కించడం జరిగింది. సో వీటిలో 16 జిల్లాలు రాష్ట్ర సగటు కన్నా 15 జిల్లాలు రాష్ట్ర సగటు కన్నా ఎక్కువగా ఉంటే 17 జిల్లాలు రాష్ట్ర సగటు కన్నా తక్కువగా ఉన్నాయి. సో ఇక ఎక్కువ ఉన్న జిల్లాలు ఏంటి, తక్కువ ఉన్న జిల్లాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఎక్కువ ఉన్న జిల్లాలు ఆదిలాబాద్, కుమరంభీం, భద్రాద్రి కొత్తగూడెం, జోగులాంబ గద్వాల్, నారాయణపేట్. సో ఆదిలాబాద్, కుమరంభీం ఏమో ఉత్తరాన ఉన్న సరిహద్దు జిల్లాలు, కొత్తగూడెం ఏమో తూర్పున ఉన్న సరిహద్దు జిల్లా, గద్వాల్ కూడా తూర్పున ఉన్న సరిహద్దు జిల్లానే తీసుకోవచ్చు. సో నారాయణపేట పశ్చిమాన ఉన్న ఒక సరిహద్దు జిల్లా. సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఇవన్నీ సరిహద్దుల ప్రాంతాల్లో ఉన్న జిల్లాలు, ఎక్కువ గ్రామీణ జనాభా ఉన్న జిల్లాలు. తర్వాత తక్కువ ఉన్న జిల్లాలు, భూకమతం అనేది తక్కువ ఉన్న జిల్లాలు కనుక తీసుకున్నట్టయితే సో మొదటిది మెదక్, రెండవది కామారెడ్డి, మూడవది వరంగల్, నాలుగవది కరీంనగర్, ఐదవది హన్మకొండ. సో ఇవన్నీ కూడా తెలంగాణ మధ్యలో ఉన్న జిల్లాలు, నీటి వసతులు కలిగి ఉన్న జిల్లాలు మరియు రైతుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉండి సాగు భూమి తక్కువగా ఉన్న జిల్లాలు. సో ఇలాంటి చోట భూకమతం అనేది తక్కువగా ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో తర్వాత వర్షపాత వివరాలు ఇవ్వడం జరిగింది. 2023-24లో నమోదైన వర్షపాతం 99 సెంటీమీటర్లు లేదా 994.8 మిల్లీమీటర్లు. వర్షపాతాన్ని మనం మిల్లీమీటర్లు లేదా సెంటీమీటర్లో కొలుస్తూ ఉంటాం. సో కానీ మనకు సాధారణ వర్షపాతం వచ్చేసి 919 మిల్లీమీటర్లు, అనగా 8% మనం ఎక్సెస్ వర్షపాతాన్ని 2023-24లో పొంది ఉన్నాం. కానీ అయినప్పటికీ కూడా మనం 2023-24లో పంటల సాగులో నెగిటివ్ వృద్ధిని నమోదు చేశాం. సో ఎక్కువ వర్షపాతం ఉంది, నెగిటివ్ గ్రోత్ రేట్ ఉంది. సో దానికి గల కారణాన్ని మనం ఇంతకుముందే డిస్కస్ చేసాం. ముఖ్యంగా తెలంగాణలో పంటల సాగులో వృద్ధి సాధించాలి అంటే మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు ఎక్కువగా నమోదు కావాలి. తద్వారా శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రధాన జలాశయాల్లో నీరు నిండినప్పుడు మాత్రమే తెలంగాణలో పంటల సాగు అనేది ఎక్కువ వృద్ధి రేటును కలిగి ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో మనకు వర్షం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనం ఈ ఆర్థిక సంవత్సరంలో తక్కువ వృద్ధి రేటుని వ్యవసాయ రంగంలో నమోదు చేయడం అనేది జరిగింది. సో ఇది ఈశాన్య నైరుతి ఋతుపవనాల్లో ఏ విధంగా ఉంది అనేది 2022-23, 23-24లో ఏ విధంగా వర్షపాతం నమోదైంది అనేది ఇవ్వడం జరిగింది. సో పర్సంటేజ్ ఆఫ్ డీవియేషన్ అంటే ఎంత ఎక్కువ లేదా ఎంత తక్కువ నమోదైంది అనేది ఇవ్వడం జరిగింది.
సో ముందుగా 2022-23లో తీసుకున్నప్పుడు నైరుతి ఋతుపవనాల కాలంలో 52% అధిక వర్షపాతం, తర్వాత ఈశాన్య ఋతుపవనాల కాలంలో 1% అధిక వర్షపాతం. సో తర్వాత వింటర్ పీరియడ్లో -94, అంటే ఈ సమయంలో వర్షం అవసరం ఉండదు మనకి. అలాగే hot weather period, so March నుంచి మేలో 236% ఎక్సెస్ రెయిన్ఫాల్ నమోదైంది. సో మొత్తంగా తీసుకున్నప్పుడు 2022-23లో 53% ఎక్సెస్ రెయిన్ఫాల్ అనేది నమోదైంది. అదే 2023-24కి తీసుకున్నప్పుడు నైరుతి ఋతుపవన కాలంలో 17% అధికం, ఈశాన్య ఋతుపవన కాలంలో 53% లోటు, చలికాలంలో వింటర్ పీరియడ్లో 90% లోటు, సమ్మర్ పీరియడ్లో 45% అధికం. సో మొత్తంగా తీసుకున్నప్పుడు 8% ఎక్సెస్ రెయిన్ఫాల్ని మనం 2023-24లో నమోదు చేయడం అనేది జరిగింది. తర్వాత గ్రాఫ్లో మనకి 2021-22 మరియు 2022-23 రెండు సంవత్సరాలకు గాను స్థూల సాగు విస్తీర్ణము, వానాకాలం, యాసంగి మరియు మొత్తం ఇవ్వడం జరిగింది. 2021-22 తీసుకున్నప్పుడు 142 లక్షల ఎకరాలు సాగు వానాకాలంలో జరగగా 56 లక్షల ఎకరాలు యాసంగిలో జరిగింది. మొత్తంగా 198 లక్షల ఎకరాలు సాగు అనేది జరిగింది. అదే 2022-23 సంవత్సరానికి తీసుకునేసరికి వానాకాలం సాగు పెరిగింది 147, అదేవిధంగా యాసంగి కూడా 75 లక్షల ఎకరాలు సాగు నమోదైంది. సో మొత్తంగా 222 లక్షల ఎకరాలు సాగు నమోదైంది. ఇది 2021-22 మరియు 2022-23 గణాంకాలు. సో సాగు విస్తీర్ణంలో మనకు లేటెస్ట్ గణాంకాలు 2022-23 అని అనుకున్నాం. సో అదే ప్రధాన పంటల్లో తీసుకున్నప్పుడు వానాకాలం యొక్క ప్రధాన పంటలు ఏమున్నవి అంటే తెలంగాణలో వరి, పత్తి, మొక్కజొన్న, కంది, సోయాబీన్. సో ముఖ్యంగా 2022-23 అయితే గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సో వీటిలో మొదటిగా అంటే ఎక్కువ వాటాని కలిగి ఉన్నది వరి కాగా, దాని తర్వాత పత్తి, దాని తర్వాత మొక్కజొన్న, ఆ తర్వాత రెడ్ గ్రామ్ అంటే కంది, ఆ తర్వాత సోయాబీన్. సో ఇది వానాకాలానికి సంబంధించి. సో ఇదే పంటలు 2021-22లో ఏ విధంగా సాగు కాబడినాయి? వరి మొదటి స్థానంలోనే అప్పుడు కూడా 43.79%, తర్వాత పత్తి రెండవ స్థానం 32.90%. అయితే మూడవ స్థానంలో మాత్రం 2021-22లో కంది సాగు ఉంది 5.4% తోటి. నాలుగో స్థానంలో మేజ్ మొక్కజొన్న ఉంది 2021-22లో. ఐదవ స్థానంలో 2.66 తోటి సోయాబీన్ ఉంది. సో ఇక్కడ కూడా 2021-22 నుంచి 2022-23కి వచ్చేసరికి మూడవ స్థానంలో ఉన్న మూడో స్థానంలో ఉన్న కంది అనేది 2022-23కి వచ్చేసరికి నాలుగవ స్థానానికి పడిపోవడం జరిగింది. అంటే మొక్కజొన్న మరియు కంది పంటలు చేంజ్ కావడం, ఒకదానికొకటి ఇంటర్చేంజ్ కావడం అనేది జరిగింది 2021-22 నుంచి 2022-23కి వచ్చేసరికి. సో తర్వాత ఏసంగికి సంబంధించిన ప్రధాన పంటలు ఇవ్వడం జరిగింది. ఏసంగి ప్రధాన పంటలు ఏంటి అంటే ప్యాడీ, మేజ్ అంటే వరి, మొక్కజొన్న, శనగలు, వేరుశనగ, జొన్నలు. సో ముందుగా 2022-23 గణాంకాలను మనం చూడాలి. 22-23లో 76.66 అంటే చాలా ఎక్కువ విస్తీర్ణంలో వరి సాగే జరిగింది. తర్వాత 8.71% రెండవ స్థానంలో మొక్కజొన్న, 4.87% మూడో స్థానంలో శనగలు, నాలుగో స్థానంలో 3.13 వేరుశనగ, ఐదో స్థానంలో 1.73 జొన్న. అదే 2021-22 తీసుకున్నప్పుడు సో అప్పుడు కూడా ఇదే వరుస క్రమం ఉంది మనకి. మొదటగా వరి 63.46, తర్వాత మొక్కజొన్న 10.01, తర్వాత శనగలు 6.97, తర్వాత గ్రౌండ్ నట్ 6.25, చివరిగా జోవర్ జొన్నలు 2.34% విస్తీర్ణాన్ని కలిగి ఉన్నవి. సో మరి ఇవి ఎంత ఉత్పత్తిని, ఈ సాగు అనేది ఎంత ఉత్పత్తిని నమోదు చేశాయని చూసినప్పుడు 2022-23 వ్యవసాయ సంవత్సరంలో తెలంగాణ మొత్తం వ్యవసాయ ఉత్పత్తి 414 లక్షల మెట్రిక్ టన్నులు. సో ఈ స్టాటిస్టిక్స్ పైన క్వశ్చన్ రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. గతంలో వరి పంట దిగుబడి పైన, ఇతర పంటల దిగుబడి పైన ప్రశ్నలు అనేటివి రావడం జరిగింది. వరి పంట 2022-23లో 122.45 లక్షల ఎకరాలు సాగు కాగా 258 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. సాధారణంగా మనము ఈ స్టాటిస్టిక్స్ని గుర్తుపెట్టుకుంటాం, అంటే నెంబర్స్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ యూనిట్స్ మార్చుతూ ఉంటారు. 258 లక్షల క్వింటాల దిగుబడి వచ్చింది అన్నాడు అనుకోండి, అది వేరు ఆన్సర్ అయిపోతుంది. 258 కరెక్టే, కానీ లక్షల క్వింటాలు అంటే వేరే అర్థం వస్తుంది. లేదా 258 మెట్రిక్ టన్నుల దిగుబడి అంటే వేరే అర్థం వస్తుంది. సో కాబట్టి ఈ నెంబర్తో పాటుగా ఆ నెంబర్ ఏ యూనిట్స్లో ఇచ్చాడు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఓకే, సో వరి పంట 122.45 లక్షల ఎకరాలు, 258 లక్షల మెట్రిక్ టన్నులు. అలాగే పత్తి 50.03 లక్షల ఎకరాలు, ఇది హెక్టార్లు కాదు ఎకరాలు. సో ఉత్పత్తి ఏమో 30.59 లక్షల మెట్రిక్ టన్నులు. సాధారణంగా మన దృష్టి అంతా ఈ నెంబర్స్ పైన ఉంటుంది, ఈ యూనిట్స్ మర్చిపోతూ ఉంటాం. అక్కడ 4 ఆప్షన్స్లలో ఈ నెంబర్స్ కనిపిస్తాయి, ఈ యూనిట్స్ మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ పంట ఏంటి, నెంబర్ ఏంటి, యూనిట్స్ ఏంటి, ఈ మూడు అంశాలు ఇది చదివేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సో చివరిగా మొక్కజొన్న 12.74 లక్షల ఎకరాలు సాగు కాగా 28.65 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి అనేది వచ్చింది.
సో ఉత్పాదకత అంటే ఏంటి అంటే, సో మొత్తం ఉత్పత్తి కాకుండా ఒక హెక్టార్కు సగటున ఎంత ఉత్పత్తి జరుగుతుంది అనేది. సో దీంట్లో రకరకాల పంటల యొక్క ఉత్పాదకత అనేది మనకి ఇవ్వడం జరిగింది. సాధారణంగా ఎప్పుడైనా సాగు విస్తీర్ణం కాస్త తక్కువ ఉన్నప్పుడు ఉత్పాదకత ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ స్టాటిస్టిక్స్ ఏ విధంగా ఉన్నాయని ఒకసారి చూద్దాం. సో వరి 2021-22లో 2064 కిలోలు ఒక ఎకరాకు ఉత్పత్తి కాగా 2022-23కి వచ్చేసరికి 2108 కిలోలు ఒక ఎకరాకు ఉత్పత్తి కావడం అనేది జరిగింది. అంటే దాదాపు 21 క్వింటాళ్ళు ఒక ఎకరాకి ప్రొడక్షన్ అనేది జరిగింది. ఎప్పుడు అది 2022-23లో. సో అదేవిధంగా మొక్కజొన్న 2350 కిలోలు అనొచ్చు, లేదా 23.50 క్వింటాళ్ళు అనొచ్చు ఒక ఎకరాకు ఉండగా 2022-23కి వచ్చేసరికి కాస్త ఉత్పత్తి తగ్గింది, 22.49 క్వింటాళ్ళ ఉత్పత్తి అనేది జరిగింది. సో అలాగే రెడ్ గ్రామ్ 311 కిలోల నుంచి 357 కిలోలు, బెంగాల్ గ్రామ్ 570 కిలోల నుంచి 634 కిలోలకు పెరిగింది. కాటన్ 537 నుంచి 611 కిలోలకు పెరిగింది. గ్రౌండ్ నట్ 913 కిలోల నుంచి 990 కిలోలకు పెరిగింది. సీసమం 310 నుంచి 302, ఇక్కడ ఒక 8 కిలోలు తగ్గింది. సోయాబీన్ కూడా తగ్గింది, 701 కిలోల నుంచి 652 కిలోలకి. జోవర్ 683 నుంచి 713 కిలోలకు పెరిగింది. గ్రీన్ గ్రామ్ 286 నుంచి స్వల్పంగా పెరిగి 292 కిలోలు ఒక ఎకరాకు. బ్లాక్ గ్రామ్ 456 కిలోల నుంచి 495 కిలోలకు పెరిగింది. సో ఇక్కడ అన్ని గుర్తుంచుకున్నాం కదా, ప్రధానంగా ప్యాడీ, మేజ్, కాటన్ లాంటి ముఖ్యమైన పంటలు ఏవైతే ఉంటాయో ఈ మూడు ముఖ్యమైన పంటలు అయితే ఖచ్చితంగా అది ఈ ఆర్థిక సంవత్సరానికి, అంటే ఇందులో లేటెస్ట్ ఇయర్ ఏంటి అంటే 2022-23. సో ఆ కాలానికి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత కొన్ని ముఖ్యమైన పథకాల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి రైతు భరోసా. ఇది గతంలో ఉన్న రైతు బంధు స్థానంలో ఈ స్కీమ్ని ఇవ్వడం జరిగింది. సో ఇందులో రైతు బంధులో ఎకరాకు ఏడాదికి 10,000 ఇచ్చేది కదా, ఇది ఈ స్కీమ్ ద్వారా అంటే రైతు భరోసా ద్వారా ఒకే ఎకరాకి 15,000 రూపాయలు పెట్టుబడి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఇది కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది అని ప్రభుత్వం ప్రకటించింది. అయితే గతంలో ఉన్న రైతు బంధు అనేది భూ యజమానులకు మాత్రమే ఇచ్చేవారు. సో ఇది కౌలు రైతులకు కూడా వర్తిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వ్యవసాయ కూలీలు, రైతు బంధులో వ్యవసాయ కూలీలు అనే అంశం లేదు. ఇక్కడ వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 ఆర్థిక సహాయం అందించడం అనేది రైతు భరోసాలో ఉంది. తర్వాత ప్రధానమంత్రి పంటల బీమా యోజన పథకం గురించి కూడా ఇవ్వడం జరిగింది.
సో దీన్ని మనం PMFBY Pradhan Mantri Fasal Bima Yojana అంటాం. ఇది వానాకాలం 2024 నుంచి పునఃప్రారంభం చేయనుందని చెప్పడం జరిగింది. సో ఈ పథకం యొక్క ముఖ్యాంశాలు కనుక తీసుకున్నట్టయితే మూడు ముఖ్యమైన అంశాలను మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి యూనివర్సల్ కవరేజ్, అంటే ఎక్కువ పంటల్ని ఇది కవర్ చేస్తుంది. సో నోటిఫై చేసిన ప్రాంతాలు అంటే ఏ ఏ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పంటను నోటిఫై చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి కరీంనగర్ జిల్లాలో వరి పంట అంటే ఆ ప్రాంతంలో ఏదైతే డామినేట్ చేసే క్రాప్ ఉంటుందో సో వాటిని నోటిఫై చేయడం జరుగుతుంది. ఆ క్రాప్స్ అన్నింటినీ డామినేట్ చేసే, అంటే కరీంనగర్లో ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ, కాటన్ ఎక్కువ డామినేట్ చేస్తాయి కాబట్టి ఆ పంటల్ని నోటిఫై చేస్తారు. సో ఈ విధంగా నోటిఫై చేసిన ప్రాంతాల్లోని నోటిఫై చేసిన పంటలన్నిటికి కూడా ఇది వర్తిస్తుంది. అంటే ఏదో ఒక్క క్రాప్కి కాకుండా నోటిఫై చేసిన పంటలన్నిటికి కూడా వర్తిస్తుంది. అంటే ఎక్కువ కవరేజ్ అనేది ఉంటుంది. అలానే ఫ్రీ టు ఫార్మర్స్, ఇక్కడ ఫార్మర్స్ బీమా ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. సో కేంద్ర ప్రభుత్వం వాటా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, రైతులు చెల్లించాల్సిన వాటా ఏదైతే ఉంటుందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం అనేది జరుగుతుంది. సో తర్వాత ఇది టెక్నాలజీ డ్రివెన్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అంటే రైతుల ఎన్రోల్మెంట్ కావచ్చు, లేదంటే పంట దిగుబడి అంచనా కావచ్చు, ఎంత నష్టం జరిగిందనే అంచనా కావచ్చు, అలాగే నష్టం జరిగినప్పుడు క్లెయిమ్ సెటిల్మెంట్ కావచ్చు, ఇదంతా టెక్నాలజీ ఆధారంగా జరుగుతుంది, మాన్యువల్గా కాదు, టెక్నాలజీని ఉపయోగించుకొని చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ పథకం యొక్క ముఖ్యాంశాలుగా ఇవ్వడం జరిగింది. సో మరి వేటిని నోటిఫై చేస్తారు క్రాప్స్ని అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైనా ఒక గ్రామంలో స్థూల సాగు విస్తీర్ణంలో 25% దాటిన పంటని నోటిఫై చేయడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కువ సాగు జరుగుతున్న పంటల్ని అని అర్థం అన్నమాట. చాలా చిన్న చిన్న సాగు జరిగే పంటలని కాకుండా ఎక్కువ సాగు ఏవైతే జరుగుతాయో వాటిని నోటిఫై చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో విలేజ్ యూనిట్గా కావచ్చు, మండల్ యూనిట్గా కావచ్చు. సో విలేజ్ యూనిట్గా చేసినప్పుడు ఆ గ్రామంలో నోటిఫై చేయబడిన పంట కనీసం 250 ఎకరాలు అనగా 100 హెక్టార్లు సాగు జరిగి ఉండాలి. సో గ్రామం యూనిట్గా దాన్ని నోటిఫై చేయాలి అంటే 250 ఎకరాలు ఆ గ్రామంలో సాగు ఉండాలి, లేదా 100 హెక్టార్లు అంటాం దాన్ని, సాగు ఉండాలి. సో మండలం యూనిట్గా చేయాలి అంటే ఆ పంట జిల్లాలో కనీసం 2500 ఎకరాలు సాగు ఉండాలి. సో మండలం యూనిట్గా కూడా నోటిఫై చేయొచ్చు కొన్ని క్రాప్స్ని. అలాంటి సందర్భంలో ఆ పంట ఆ సంబంధిత జిల్లాలో కనీసం 2500 ఎకరాలు సాగు కాబడి ఉండాలి. అలాగే వాతావరణ ఆధారిత ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది. దాన్ని ఏమంటారంటే restructured weather based crop insurance scheme, RWBCIS. So వాతావరణ ఆధారిత పారామీటర్స్ ఏవైతే ఉంటాయో, వర్షం కావచ్చు, ఉష్ణోగ్రత కావచ్చు, ఇలాంటి పారామీటర్స్ ఆధారంగా ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది.
సో తర్వాత రైతు నేస్తం అనే ప్రోగ్రాం గురించి ఇవ్వడం జరిగింది. సో ఇది ఏంటి అంటే రైతులకి వ్యవసాయ కార్యకలాపాలపైన అవగాహన కల్పించుటకు గాను professor Jayashankar Telangana state agriculture university వారి సమన్వయంతో రాష్ట్రంలోని 110 రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్స్ని ఏర్పాటు చేశారు. సో వీటి ద్వారా ఏంటి అంటే శాస్త్రవేత్తల ద్వారా కావచ్చు, ఆదర్శ రైతుల ద్వారా కావచ్చు, రైతులకి ప్రతి మంగళవారం శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. సో రెండవ దశలో 456 మండల రైతు వేదికలు ఏవైతే ఉంటాయో వాటన్నింటిలో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ యూనిట్స్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సో రైతు రుణమాఫీ. సో ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటి అంటే రైతు కుటుంబానికి, ఒక కుటుంబానికి అసలు వడ్డీ కలిపి గరిష్టంగా 2 లక్షల వరకు రుణం మాఫీ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది స్వల్పకాలిక రుణాలకు వర్తిస్తుంది. అంటే వ్యవసాయ అభివృద్ధి కొరకు తీసుకునే దీర్ఘకాలిక రుణాలు కొన్ని ఉంటాయి కదా, అంటే బావి తవ్వుకోవడానికి లేదా భూమి చదును చేసుకోవడానికి దీర్ఘకాలికంగా రుణాలు తీసుకుంటూ ఉంటే ఆ రుణానికి ఇది వర్తించదు. ఇది పంట రుణాలైనటువంటి స్వల్పకాలిక రుణాలకు వర్తిస్తుంది. సో మరి దీనికి ప్రామాణిక సమయం ఏమిచ్చాడు అంటే 12th December 2018 నుంచి 9th December 2023 మధ్యలో లోన్ తీసుకుని ఉండాలి. పంట రుణం అనేది ఈ గ్యాప్లో, ఈ పీరియడ్లో తీసుకోబడి ఉండాలి. అలాగే ఎక్కడ తీసుకోబడి ఉండాలి? సో రైతులు సాధారణంగా షెడ్యూల్డ్ బ్యాంక్స్, రూరల్ బ్యాంక్స్ లేదా జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్స్లో రుణాలు తీసుకుంటారు కాబట్టి సో ఈ బ్యాంక్స్లో ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో వారికి ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుంది. సో మరి ఇండివిజువల్గా ఒక కుటుంబంలో భార్య 2 లక్షలు, భర్త 2 లక్షలు తీసుకుంటే 4 లక్షల రుణమాఫీ వర్తిస్తుందా అంటే వర్తించదు. సో కుటుంబం అంతటికీ కలిపి 2 లక్షలు అన్నారు కాబట్టి సో కుటుంబాన్ని గుర్తించడానికి గాను ఆహార భద్రత కార్డుని ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. మరి 2 లక్షలకి పైన ఉంటే ఈ లోను, ఈ రుణమాఫీ వర్తించదా అంటే వర్తిస్తుంది. కానీ 2 లక్షలకి పైన ఉన్నప్పుడు ఆ పై మొత్తం అంటే 2,20,000 ఉంది అనుకుందాం వడ్డీ అసలు కలిపి, ఆ 20,000 రూపాయలు రైతు చెల్లించిన తర్వాత ప్రభుత్వం 2 లక్షలు రుణమాఫీ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పటి వరకు నేర్చుకున్న అంశాల నుంచి మనకు ప్రశ్నలు ఏ విధంగా ఉండొచ్చు అనేది ఒకసారి మనం చూసినట్టయితే, ఉదాహరణకి భూకమతముల గణన 2021-22 క్రమం క్రింది వానిలో సరికానిది ఏది? గత గణనతో పోల్చితే ఉపాంత రైతుల సంఖ్య మరియు శాతం రెండూ పెరిగినవి. గత గణనతో పోల్చితే చిన్న రైతుల సంఖ్య మరియు శాతం రెండూ పెరిగినవి. గత గణనతో పోల్చితే ఎస్సీ రైతుల శాతం పెరిగింది. గత గణనతో పోల్చితే ఎస్టీ రైతుల శాతం పెరిగింది. ఎస్టీ రైతుల శాతం తగ్గినది. సో మనము వ్యవసాయ గణనకు సంబంధించిన ముఖ్యాంశాలు అనే ఒక స్లైడ్లో ఇవన్నీ చర్చించడం జరిగింది. మీరు మళ్ళీ ఒకసారి ఆ స్లైడ్ చూసి దీనికి సమాధానం చేయడానికి ప్రయత్నించండి.
సో తర్వాత సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024 క్రమం సగటు భూకమతం తక్కువ ఉన్న జిల్లాల క్రమం. సో ఏ జిల్లాల్లో తక్కువ ఉంది, మనం తక్కువ ఏ జిల్లాలో ఉన్నాయి, ఎక్కువ ఏ జిల్లాలో ఉన్నాయి అనేది చూసాము. సో ఏ అంశం దృష్ట్యానైనా, అంటే అది భూకమతం దృష్ట్యా కావచ్చు, లేదంటే జనాభా దృష్ట్యా కావచ్చు, లేకపోతే తలసరి ఆదాయం దృష్ట్యా కావచ్చు, లేదంటే పరిశ్రమల దృష్ట్యా కావచ్చు. సో తక్కువ ఉన్న జిల్లాలు, ఎక్కువ ఉన్న జిల్లాలు, అవి తక్కువ ఉండడానికి గల కారణం ఏంటిది లేదా ఎక్కువ ఉండడానికి గల కారణం ఏంటిది అనేది మీరు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. చాలా తరచుగా ఇలాంటి ప్రశ్నలు ఎగ్జామ్స్లో రావడం అనేది జరుగుతుంది. సో తర్వాత సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024 క్రమం క్రింది వానిలో సరికానిది ఏది? ఇందులో పంట ఉత్పత్తులకు సంబంధించింది ఇవ్వడం జరిగింది. 2022-23లో తెలంగాణ మొత్తం వ్యవసాయ ఉత్పత్తి 414 లక్షల మెట్రిక్ టన్నులు. 2022-23లో వరి పంట 122.45 లక్షల ఎకరాలు సాగు కాగా 258 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. అలాగే 2022-23లో పత్తి 50.3 లక్షల ఎకరాలు సాగు కాగా 30.59 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. 2022-23లో కంది 12.74 లక్షల ఎకరాలు సాగు కాగా 28.65 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది. ఇందులో స్టాటిస్టిక్స్ అన్నీ కరెక్టే ఉన్నాయి, ఒక పంటను మాత్రం మార్చడం జరిగింది. సో ఆ పంటను ఏంటనేది గుర్తిస్తే సరిపోతుంది. సో తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి క్రింది వాణిలో సరికానిది ఏది? రైతు కుటుంబానికి అసలు వడ్డీ కలిపి గరిష్టంగా 2 లక్షల వరకు పంట రుణం మాఫీ చేస్తారు. ఇది స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక రుణాలకు వర్తిస్తుంది. పంట రుణం 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023 మధ్యలో తీసుకునబడి ఉండాలి. అలాగే పంట రుణం షెడ్యూల్ బ్యాంక్స్, రూరల్ బ్యాంక్స్ మరియు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్లో తీసుకున్న వారికి అందరికీ ఇది వర్తిస్తుంది. సో ఈ విధమైన ప్రశ్నలు మనకు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. తర్వాత డైరెక్ట్ స్టాటిస్టిక్స్ పైన కూడా కొన్ని క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. 2023-24లో వ్యవసాయ రంగం యొక్క వృద్ధి రేటు ప్రస్తుత ధరల్లో ఎంత ఉంది? సో మొత్తం వ్యవసాయ రంగం యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది? సో నేరుగా ఇలాంటి స్టాటిస్టిక్స్ పైన కూడా క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొన్ని ముఖ్యమైన అంశాల స్టాటిస్టిక్స్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనం వచ్చే వీడియో లెసన్లో వ్యవసాయ రంగానికి సంబంధించి మిగతా అంశాలను చర్చించడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.